చూస్తున్న ప్రేక్షకులకి and to the whole team of Majaka, heartiest welcome and congratulations to the whole team. And చాలా రోజుల తర్వాత కడుపుబ్బా నవ్వుకున్నాం. Starting police station beach scene నుంచి అండ్ ఎండింగ్ సీన్ వరకు అలా నవ్వుతూనే ఉన్నాము. త్రినాథరావు నక్కిన గారు అసలు ఎంత అద్భుతంగా డైరెక్షన్ చేశారంటే, and screenplay, story, dialogues, ఇలా ప్రతి ఒక్కటి కూడా. అండ్ స్పెషల్లీ సందీప్ కిషన్ గారు అండ్ రావు రమేష్ గారి కాంబినేషన్ గురించి మాట్లాడుకోవాలి. కృష్ణగా సందీప్ కిషన్ గారు అండ్ అలానే రావు రమేష్ గారు రమణగా, అండ్ వీళ్ళిద్దరి కాంబినేషన్ ఎంత నవ్వులు పూయించిందో థియేటర్స్ లో, అండ్ అసలు మాటల్లో చెప్పుకోలేము. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అలా నవ్వుతూనే ఉన్నాము. అండ్ మీ ఇద్దరి కామెడీ టైమింగ్ మామూలుగా లేదు. అండ్ స్పెషల్ గా రావు రమేష్ గారి గురించి మాట్లాడుకోవాలి అంటే, ఆ బస్ స్టాప్ సీన్ లో "ఎవరు ఏమన్నా ఆగదు ఈ ప్రేమ" అని అసలు ఎంత హిలేరియస్ కామెడీ అంటే, అసలు ఒక్కరు కూడా సీట్ లో కూర్చోకుండా నవ్వుతూనే ఉన్నారు నాన్ స్టాప్ గా లాస్ట్ వరకు. అండ్ హార్టియస్ట్ కంగ్రాచులేషన్స్ మజాకా టీమ్ అందరికీ కూడా. అండ్ యశోదాగా మా అంశు గారు ఎంత అందంగా కనిపించారో చూసాం. హార్టియస్ట్ కంగ్రాచులేషన్స్ మీకు. So good to see you after a very long time and చాలా అందంగా కనిపించారు.